జాతీయ నులిపురుగుల నివారణ దినోత్సవం సందర్భంగా సిద్దిపేట జిల్లా తొగుట మండలంలోని రాంపూర్ ప్రభుత్వ జూనియర్ కళాశాలలో విద్యార్థులకు మండల వైద్యాధికారి రాధాకిషన్ ఆల్బెండజోల్ మాత్రలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఆయన 1 నుండి 19 సంవత్సరాల్లోపు పిల్లలందరూ నులిపురుగుల నివారణ మాత్రలు వేసుకోవాలని సూచించారు. అంగన్వాడీ, ప్రాథమిక, ప్రాథమికోన్నత, రెసిడెన్షియల్ పాఠశాలల్లోని విద్యార్థులకు ఈ మాత్రలను అందజేయడం జరుగుతుందని తెలిపారు. రక్తహీనత సమస్య ఉన్నవారు తప్పకుండా నులిపురుగుల నివారణ మాత్రలను వేసుకోవాలని, వీటి వల్ల ఎలాంటి ఇబ్బంది ఉండదని తెలిపారు. ఈ కార్యక్రమంలో health assistant Ramulu, lecturer Srinivas, సంతోషాలు పాల్గొన్నారు.
ఈరోజు జాతీయ నులిపురుగుల నివారణ దినోత్సవం సందర్భంగా మన తొగుట మండలంలోని రాంపూర్ విలేజ్లో ఉన్నటువంటి జూనియర్ కాలేజీ సందర్శించి పిల్లలందరికీ కూడా ఆల్బెండజోల్ మాత్ర అందించడం జరిగింది. ఇందులో భాగంగా మన 1 to 19 years ఉన్న ఏజ్ ఉన్న పిల్లలందరికీ మన మండలంలో ఉన్నటువంటి 6700 పైచిలుకు పిల్లలకు అందరికీ కూడా ఈరోజు ఆల్బెండజోల్ మాత్ర అందించడం జరుగుతుంది. తద్వారా వారిలోని పోషకాహార లోపం కానీ రక్తహీనతను కానీ నివారించడానికి ఈ కార్యక్రమం ఎంతో దోహదపడుతుంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుతున్నాను.